hi like channel share and comment channel very very good morning good morning friends hi friends very very good morning comment please like and subscribe If you the... hmm. hmm. friends something the like share surprise. <clears throat> like gently comment gently హాయ్ హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికి గుడ్ మార్నింగ్ టిఫిన్ అయిందా అందరూ టిఫిన్ చేశారా టిఫిన్ చేస్తే ఏం చేశారు కామెంట్ చేయండి మా ఇంట్లో ఎలా ఉగ్గాని బజ్జీ చేశారు వెరీ వెరీ టేస్టీగా చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ లైక్ టెందుకు ఫ్రెండ్స్ అందరూ లైక్ చేయండి కామెంట్ చేయండి మీ ఇంట్లో ఏ టిఫిన్ చేశారో ఏం తిన్నారో ట్యాంక్ యూ ట్యాంక్ యూ ఫ్రెండ్స్ లైక్ చేసినందుకు మాది తెలంగాణ ఫ్రెండ్స్ అవును కాసేపట్లో మా కూతురు వస్తుంది వెరీ క్యూట్ మా కూతురు చాలా అల్లరి చేస్తుంది చూస్తారా సేపట్లో వస్తుంది చూడండి చూడండికాలు వస్తుంది చూడండి మా దొంగ పిల్ల వస్తుంది చూడండి హలో అల్ఫే హలో హాయ్ జానా ఫ్రెండ్స్ అల్ఫియా చూడండి అంగడికి పోయి ఏమో కురుకురేలు తెచ్చుకంది కొంచెం తిని సల్లేస్తుందిస్తా ఉంది హలో అల్ఫీ హలో అల్ఫీ హలో అల్ఫీ ఏం చేస్తున్నావు అల్ఫీ హలో గుడ్ మార్నింగ్ మూడా ఉంది వాళ్ళ మమ్మీ తిడుతా ఉంది మళ్ళీ ఏమి చూడండి

सीतानी फ्लावर जरा बच्ची को लगा ले रही नहीं, नहीं तेरा असल में लगा ले अलमपुर से इसको उठाना सब कुछ का भाई गो

আধৈ কেওড্ কোডেরে কেডব অোসে আকাসে na কেযা আজস্যামার্ষিয় আজসেক্য়ে আজসে আজসেরে। আজসে কাহিয়়ে। কমাকেয়ে० আ अब कली लाई है। अब क्या नहीं जीवाती आपको। हम्म। अब तो क्या नहीं जीवाती जीलान अस्ते जाता। मामा आपको मिले उनके लिए आते। अरे बोलो। अलवे। अम्म भले ने में नेहरा इलाहाबाद बिल्ली पकड़ने गया और वो ही हम्म तो क्या क्या लंकू जाना तो किंद्रावाद जाना लगे ये घेरने आपको बनेगा